మిత్రులందరికీ నమస్తే, నేను మీ Nagarjuna Kolli. ఈరోజైతే మనం భువనగిరి కోటను చూడటానికి అయితే వచ్చామన్నమాట. యాదగిరిగుట్ట వైపు వెళ్ళేటప్పుడు అలానే వరంగల్ వెళ్ళేటప్పుడు మనం ఈ కొండను చూస్తూ ఉంటాం. నేను చాలాసార్లు చూశాను, కానీ చాలాసార్లు వద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. సో ఇన్నాళ్ళకి కుదిరింది రావటానికి. సో ఇప్పుడు పైకి వెళ్దాం. ఈ కోట గురించిన పూర్తి చరిత్రని పైకి వెళ్ళాక తెలుసుకుందాం. అలానే ఒకప్పటి మన రాజులు ఇంత పెద్ద పెద్ద కొండల మీద, అందులోనూ నీళ్లు దొరకని ప్రదేశాల్లో వాన నీటిని ఎలా పొదుపుగా వాడేవాళ్ళు అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. సో మామూలుగా అయితే హైదరాబాద్ నుంచి ఇక్కడికి బస్సులు ఎక్కువగానే ఉంటాయి. నేను ఈరోజు మార్నింగ్ అనమాట మా బావాళ్ళతో పాటు యాదగిరిగుట్ట దర్శనం కోసం వెళ్ళి తిరిగి వచ్చే దారిలో నేను ఇక్కడ దిగిపోయి సో నేను ఒక్కడిని ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎండ ఉన్నప్పుడు వస్తేనేమో కొంచెం ఇబ్బంది పడతారనమాట. సో పర్లేదు కొంచెం ఎక్కగలను అనుకున్న వాళ్ళే ఎండలు ఉన్న టైంలో రండి. అదే వర్షం పడేటప్పుడు అయితేనేమో ఇంకొక రకమైన సమస్య ఉంటుంది అనమాట. అదేంటంటే రో ఈ పైకి వెళ్ళే మార్గం మొత్తం కూడా రాయే కాబట్టి మీకు వర్షం పడినప్పుడు కాళ్ళు జారిపోతూ ఉంటాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా మంచి షూస్ వేసుకుని రావాల్సి వస్తుంది. సో టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని రండి. దగ్గరలో యాదగిరిగుట్ట, సువర్ణగిరి, సో ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయి కదా, సో వాటిని చూడటానికి వచ్చినప్పుడు కూడా దీన్ని చూడొచ్చు అనమాట.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొండ పైకి వెళ్ళే ముందలే, ఈ లోపలికి వచ్చే ముందలే ఏవి కావాలన్నా కొనుక్కోవాలన్నమాట. వాటర్ కానీ లేకపోతే ఏమన్నా తినడానికి కానీ ఏమన్నా కొనుక్కోవాలి. ఒకసారి లోపలికి ఎంటర్ అయ్యి పైకి ఎక్కడం మొదలు పెట్టారంటే మీకు అసలు కొనడానికి కానీ తినడానికి కానీ ఏమీ ఏమీ అమ్మరు అనమాట. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే మనం కొండపైకి ఎక్కుదాం. సో ఈ కోట ఎవరు కట్టారు, తర్వాత ఎవరి ఆధీనంలోకి వెళ్ళింది, సో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం పైకి ఎక్కుతూ తెలుసుకుందాం. ఈ కోటని నిర్మించింది వచ్చేసి కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి త్రిభువనమల్ల విక్రమాదిత్యుడు అనమాట. పదవ శతాబ్దంలో ఈ కోటనైతే నిర్మించారు. ఆయన పేరు మీదగానే ఈ కోటకి అలానే ఈ పక్కన ఉన్న గ్రామానికి కూడా bhuvanagiri అన్న పేరు వచ్చిందనమాట. సో కళ్యాణి చాళుక్యుల పతనం తర్వాత మన తెలుగువారిని అందరినీ ఏకం చేసి ఒకే రాజ్యంగా ఏర్పడినటువంటి కాకతీయుల ఆధీనంలోకి ఈ కోట ఆ తర్వాత వెళ్ళిందనమాట. సో ఇప్పుడు నా వెనకాల మీకు కనిపిస్తున్నది ఉంది కదా, ఇది వచ్చేసి కోట బురుజు అనమాట. అంటే కోట చుట్టూ ఉండే కోట గోడలో ఇది ఒక ముఖ్యమైన భాగం అనమాట. సో ఇలాంటి బురుజుల దగ్గర ఏంటంటే సైనికులు ఉండి లోపలికి వెళ్ళే వాళ్ళని బయటకు వచ్చే వాళ్ళందరినీ కూడా గమనిస్తూ కోటకి రక్షణగా ఉండేవాళ్ళు అనమాట. సో మీరు చూస్తున్న ఈ బురుజుని నిర్మించింది కాకతీయులేనమాట. సో ఈ కోట చరిత్రను చూసుకుంటే రెండు భాగాలుగా విభజించవచ్చు అనమాట. ఒకటి హిందూ రాజులు, రెండవది ముస్లిం రాజుల పాలన అన్నమాట. హిందూ రాజుల పాలన ఇప్పుడే మనం తెలుసుకున్నాం కదా, కళ్యాణి చాళుక్యులు అలానే కాకతీయులు. సో ఈ ఇద్దరు రాజులు కూడా ముందుగా ఈ కోటని నిర్మించి దాన్ని కొంతవరకు అభివృద్ధి చేశారు. వీళ్ళ తర్వాత వచ్చినటువంటి కుతుబ్ షాహీలు ఈ కోటలో ముఖ్యమైన నిర్మాణాలన్నీ కూడా వాళ్ళు చేశారనమాట. సో ఇప్పుడు కనుక మీరు పైకి వెళ్ళి చూస్తే ఏ నిర్మాణం ఎవరు నిర్మించారనేది మనకి వెంటనే తెలియదు అనమాట. జాగ్రత్తగా పరిశీలిస్తే కానీ మనం గమన మనం చెప్పలేము ఏ నిర్మాణాన్ని ఎవరు కట్టారనేది. ఈ కోటలో కూడా రెండు భాగాలు ఉంటాయి, ఒకటి లోవర్ లెవెల్, ఇంకొకటి అప్పర్ లెవెల్ అనమాట. సో ఇప్పుడు మనం ఆ రెండు ప్రాంతాలను కూడా చూసుకుంటూ అప్పట్లో నీటిని ఎలా నిల్వ చేశారు అనేది కూడా చూద్దాం, పదండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది కోట గోడ కదా. ఈ రాళ్ల మధ్యలో చూడండి, ఎటువంటి సున్నాన్ని కూడా వాడకుండానే ఒకదాని మీద ఒకటి నిలబెట్టారు కదా. సో దీన్ని బట్టి చెప్పొచ్చు అనమాట ఈ గోడను కట్టింది కాకతీయులు అని చెప్పి. సో మనం వరంగల్లో కూడా చూసాము ఇలాంటి గోడను ఒకదాన్ని, అది స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు అక్కడ కూడా ఇలానే ఎటువంటి సున్నాన్ని వాడకుండా రాయిని రాయి మీద రాయిని పేర్చి కోట గోడనైతే నిర్మించారనమాట.
ఇప్పటి వరకు మనం ఎండను చూసాం కదా, ఒక్కసారిగా ఒక్క పది నిమిషాల్లో వాతావరణం మొత్తం మారిపోయిందనమాట. వర్షం పడింది, అది కొంచెం చూడొచ్చు, వెనకాల మొత్తం అంతా కొండంతా కూడా తడిసిపోయింది. సో ఇప్పుడే చెప్పినట్టు ఆ కొండ మొత్తాన్ని కూడా రెండు భాగాలుగా మనం చూడొచ్చు. పైన కనిపిస్తుంది కదా, అది కోట అనమాట. ఇది వచ్చేసి కింద ఉన్న భాగం. సో ఈ కింద ఉన్న భాగాన్ని కనుక మనం గమనిస్తే ఇలా కొన్ని కట్టడాలు అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. సో ఇందులో ఈ రెండునేమో మామూలుగా అప్పట్లో సైనిక అధికారులు కానీ లేకపోతే ఇంకా ఇతర అధికారులు ఉండే నివాసాలు అన్నమాట. ఈ రెండు వచ్చేసి మీకు అక్కడ కనిపిస్తుందేమో ఆంజనేయ స్వామి మండపం అనమాట, చిన్నది. ఇదివరకైతే ఇంకా అంతకన్నా చాలా పెద్ద ఆలయమే ఉండేదంట అక్కడ, కానీ ఇప్పుడు చూస్తేనేమో ఒక చిన్న మండపం మాత్రమే ఉంది. అలానే ఇక్కడ మీరు చూడొచ్చు ఇంకా కొన్ని సైనికులకు సంబంధించిన కట్టడాలు అయితే ఉన్నాయన్నమాట. వీటి మీద నుంచుని ఇక్కడ నుండి చూస్తే కనుక దూరంగా ఎక్కడ ఏ ఎలాంటి శత్రువుల కదలికలు ఉన్నా కూడా ఈజీగా కనిపెడిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా చూస్తే ఈ కోటకి చాలా భద్రత ఎక్కువ అన్నమాట. ఇప్పటి వరకు మనం కొండని కొండ సైజుని మనం అంతగా గమనించలేదు కదా, మనకి చూడటానికి కూడా కుదరలేదు కదా. కానీ ఇక్కడ నుండి చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో కొండ అనేది. చాలామంది ఎక్కుతున్నారు, మీకు ఎక్కుతున్నట్టు కూడా మీకు కనిపించదు, ఎందుకంటే అంత చిన్నగా కనిపిస్తారు అన్నమాట. కనిపిస్తున్నారు కదా, చాలా చిన్నగా కనిపిస్తున్నారు. అంత పెద్దదన్నమాట ఈ కొండ వచ్చేసి. సో ఈ పక్కనే కోట గోడ ప్రారంభమైందనమాట. అక్కడికి వెళ్ళి ఆ విషయాలు ఏంటో కూడా చూద్దాం. మామూలుగా మనం కోట రక్షణ గోడను చూస్తే కనుక కోట చుట్టూతూ ఒక సర్కిల్ లాగా ఏర్పడి ఉంటుంది కదా, కానీ ఈ కొండకి కొంచెం విచిత్రంగా ఉంటుంది అనమాట.
సో ఇక్కడ మీరు క్లియర్గా గమనించవచ్చు, ఇప్పుడు మనం ఒక కోట గోడ చివరన నుంచుని ఉన్నాం అనమాట. సో ఈ కొండ చాలా ఏటవాలుగా ఉండటం చేత కొన్ని చోట్ల అసలు ఎంత ప్రయత్నించినా మామూలుగా అప్పట్లో సైనికులు ఎక్కలేకపోయేవారు అనమాట. ఆ కారణం చేత మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు, ఇక్కడ నుంచి మొదలైంది కోట గోడ. సో ఇలా కోట గోడ అలా చుట్టూతో తిరిగి ఉంటుందన్నమాట అటువైపుకి. కానీ ఇటు పక్కన చూసుకుంటే ఇక్కడ నుంచి అటువైపు అసలు కోట గోడ ఏమీ ఉండదు అనమాట. ఎందుకంటే ఈ కొండ అనేది చాలా ఏటవాలుగా ఉంది. సో అలానే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడండి, అక్కడ ఒక పురాతన స్తంభం కనిపిస్తుంది కదా. మామూలుగా ఒకప్పటి మన ఆలయాల్లో మాత్రమే అలాంటి స్తంభాలు ఉండేవి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఒకప్పుడు ఈ కొండపైన ఒక మంచి ఆలయం ఉండేదన్నమాట. కానీ కాలక్రమేణా కూలిపోయింది. వీడియో మొదట్లో మీకు చెప్పాను కదా, ఈ కొండపైన అప్పట్లో రాజులు నీటి నిల్వ చేసుకోవటం కోసం ఒక తెలివైన పద్ధతిని కనిపెట్టారనమాట. సో మీరు ఇక్కడ నుండి చూస్తేనేమో అక్కడ గోడలు కనిపిస్తున్నాయి కదా. సో అవన్నీ ఏంటంటే ఆ గోడలు కట్టి వర్షాకాలంలో వచ్చే పైనుండి వచ్చే నీటిని అంతటినీ కూడా వాటిల్లో స్టోర్ చేసేవాళ్ళు అనమాట. సో ఇవన్నీ ఆర్టిఫిషియల్గా మన వాళ్ళు కడితే న్యాచురల్గా కూడా ఈ కోటకి ఒక రకమైన నీటి వసతి అయితే ఉందన్నమాట. అది ఇక్కడ చూడండి. సో మీరు వచ్చినప్పుడు అయితేనేమో చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ రాళ్ళు బాగా జారిపోతాయి అన్నమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా కొంచెం జాగ్రత్తగా దిక్కుంటూ వస్తాయన్నమాట. మనకి ఇక్కడ ఒక పెద్ద లోయ లాంటిది కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫుల్గా కొంచెం వాటర్ కనిపిస్తున్నాయి దూరంగా. ఇది సహజంగా ఏర్పడింది అనమాట. అలాంటిది ఇక్కడ కూడా ఒకటి ఉంది. సో ఈ రెండిటిల్లో నీటిని నిల్వ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఒక గోడ కూడా కనిపిస్తుంది కదా. న్యాచురల్గా ఏర్పడిన ఈ రెండు లోయల నుంచి కూడా వీళ్ళు స్ఫూర్తిని పొంది సో గోడలు కట్టి ఇంకా చిన్న చిన్న నీటి చలమల్లాగా చేశారనమాట. వేసవికాలంలో ఏంటంటే వీటిల్లో ఉన్న నిల్వ ఉంచిన నీళ్ళని వాడుకుని వాళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు అనమాట.
సో ఇందాక అక్కడ చూసాం కదా, ఒక పెద్ద నీటి వనరు సహజంగా ఏర్పడింది. అలానే ఇక్కడ చూస్తే చిన్న చిన్నవి ఉన్నాయి అన్నమాట, గుంటల్లాగా. సో వీటి చుట్టూతో చూడండి, ఇక్కడ చూసుకుంటేనేమో మొక్కలు పెరుగుతున్నాయి. ఇక్కడ పిచ్చి మొక్కలు ఏ ఒకటి పెరుగుతున్నాయి అనుకోండి. ఇక్కడ చూడండి తామర, కొండ మీద ఒక తామర కొలను లాంటిదాన్ని చూస్తానని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. సో ఇంకా ఇక్కడ చూస్తేనేమో ఇందాక ఇంకా ఇక్కడ చూస్తేనేమో కప్పలు కూడా ఉన్నాయన్నమాట. సో ఒక చిన్న నీటి వనరు మీద ఎన్ని ఆధారపడి ఉన్నాయో చూడండి. అది కూడా ఇంత ఎత్తు కొండపైన మొత్తం చుట్టూ ఎక్కడ చూసినా రాయి ఉంటూ కేవలం వాన నీటి మీదే ఆధారపడి ఉన్న చిన్న నీటి వనరు చుట్టూత ఇంత ఎకోసిస్టమ్ డెవలప్ అయిందనేది ఒకసారి చూడండి. సో ఇప్పుడు ఇందాక చెప్పిన మీకు ఆ కొలను లాంటి దాని దగ్గరికి వచ్చామన్నమాట. వీటి దగ్గర చూస్తే కనుక మీరు ఇలాగా వాచు పట్టేసి ఉంటుంది అనమాట. ఎండగా ఉన్నప్పుడు ఇది జారదు, కానీ కొంచెం నీళ్ళు పడినా జారిపోద్ది అనమాట. మళ్ళీ ఇక్కడ ఇది చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే ఈ పక్కనే చూసుకుంటే మళ్ళీ మొత్తం అంతా ఇంకా ఏముండవు, ఇక్కడ పట్టు గోడలు కానీ అలాంటివి ఏమి ఉండవు, ఇంకా ఎడ్జ్ మీద ఉన్నాం అనమాట. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇదిగోండి మన వాళ్ళు నిర్మించిన ఒక చిన్న మడుగు అనమాట ఇది. ఇక్కడేమో న్యాచురల్గానే నీళ్ళు అనేవి నిలబడతాయి, కానీ ఇంకొంచెం నీటిని స్టోర్ చేయడం కోసం ఇలా ఒక ఆనకట్టనైతే కట్టారనమాట. సో ఇలా మీరు పైకి చూస్తే కనుక ఇలాంటివి ఈ దారి పొడుగుతో మొత్తం ఏడు ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైతే పైది నిండిపోతుందో సహజంగా నీళ్ళు ఇలా పైనుంచి వచ్చేవి కలెక్ట్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఒకవేళ పైది కనుక నిండిపోతే దాని పైనుండి అదిగోండి ఆ కార్నర్ కనిపిస్తుంది కదా, సో అక్కడ నుంచి ఇంకా వచ్చి ఇవి వీటిలో కూడా నిండుతాయి అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ కొండ పై దాకా వచ్చేసాం అనమాట. ఇంకా కొన్ని మెట్లు ఎక్కితే కోట దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో మెట్లు ఎక్కగానే కొంచెం కుడివైపున కనుక చూస్తే మనకి దూరంగా ఎలాంటిది ఇందాక చూసిన చెక్ డ్యామ్ లాంటిది ఇంకోటి కనిపిస్తుంది అనమాట. సో అయితే ఒకప్పుడు ఇక్కడి నుంచి నీరు ఎలా తీసుకెళ్తారనేది మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. పుల్లీ సిస్టమ్ ఒకటి ఉండేదంట.
సో ఇప్పుడు నా ముందర కొండ ఉంది కదా, కొండపై నుంచి ఇక్కడ వరకు ఒక పుల్లి ఉండేది. దానికి కుండలు లేకపోతే తోలు సంచులు లాంటి వాటిని కట్టేసి ఆ పుల్లిని లాగటం ద్వారా నీటిని అనేదాన్ని పైకి తీసుకెళ్ళేవాళ్ళు అంట. ఆ పైకి వెళ్ళాక కూడా అక్కడ మళ్ళీ ఇంకొక కొన్ని చిన్న చిన్న మడుగులు లాంటివి ఉన్నాయి. అలానే ఆ పైకి తీసుకెళ్ళిన నీటిని పైపుల ద్వారా మళ్ళిస్తూ ఫౌంటైన్ని కూడా రన్ చేసేవాళ్ళంట. సో అసలు ఆ ఫౌంటైన్ ఏమైనా ఉందో లేకపోతే ఆ పైపులు ఎలా ఉన్నాయో లేదో పైకి వెళ్ళి చూద్దాం. మరి నేను ఇక్కడ ఇలా వీడియో షూట్ చేస్తూ ఉంటే పక్కన ఇలా మొక్కలు ఏవో కొంచెం వెరైటీగా కనిపించినాయి అనమాట. ఇవేంటివనే దాన్ని నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి చూశాను. చూస్తే నువ్వుల మొక్కలు అని చెప్పి తెలిసిందనమాట. ఇంత ఎత్తులో ఎవరు పెంచకుండా ఇక్కడ నువ్వులు పెరుగుతాయంటే చూడండి. సో ఈ కొండ పైకి వచ్చాక ఎక్కడ పడితే అక్కడ చిన్నవాటి దగ్గర నుంచి ఇలాంటి పెద్ద పెద్ద మడుగుల వరకు కూడా వీళ్ళు చేశారనమాట. సో మీరు ఇక్కడ రాయి మీద గమనించండి, ఇక్కడ చిన్న చిన్న కన్నాలు కనిపిస్తున్నాయి కదా, వీటిల్లో దూలాలు పెట్టేవాళ్ళు అన్నమాట సపోర్ట్ కోసం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ఇక్కడ ఒకటి ఉందా, ఆపోజిట్లో కూడా చూసుకోండి, ఖచ్చితంగా ఇంకోటి ఉంటుంది. అక్కడ ఒకటి ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఉందన్నమాట. సో వీటిల్లో ఏం చేసేవాళ్ళు అంటే పెద్ద పెద్ద దొంగలను ఇట్లా పెట్టేవాళ్ళు అనమాట. వాటిపైన ఈ పుల్లి సిస్టమ్ని పెట్టేవాళ్ళు. సో ఇది మళ్ళీ అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఇంకొక మెయిన్ పుల్లి సిస్టమ్ ఉంటుంది అనమాట. అక్కడ చూపిస్తాను అక్కడికి వెళ్ళి. సో ఇది మెయిన్ పుల్లి సిస్టమ్ అనమాట. అక్కడ నుండి నీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. అక్కడ చూసాము ఎలా అయితే కొండ మీద గాడులు చేసి వాటిలో దూలాలు ఎక్కడ పెట్టేవాళ్ళు చూపించాను కదా. ఇక్కడ కూడా చూడండి, నాలుగు కనిపిస్తున్నాయి కదా. సో వీటిల్లో కూడా చాలా ఎత్తుగా చెక్కలతో ఒక పెద్ద ప్లాట్ఫామ్ని నిర్మించి ఇక్కడ నుంచి తాడులతో ఆ నీటిని తోడేవాళ్ళు అనమాట. ఆ వచ్చిన నీరంతా కూడా ఇక్కడ కలెక్ట్ అవుతుంది. దీనిలో నుంచి మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ సిస్టంలో, మళ్ళీ ఇక్కడ నుంచి పైకి వెళ్తుంది అనమాట. సో ఇక్కడ కూడా చూడండి, పైన మీకు దొలాలు కనిపిస్తున్నాయి కదా, అడ్డంగా అక్కడ ఒక కర్ర బయటకు వచ్చి కనిపిస్తుంది కదా. సో అక్కడ ఉండేది, ఆ పైన కూడా ఉండేది అనమాట. సో ఇలా ఈ కట్ ఈ నిర్మాణం మొత్తం కూడా కర్రలతో ఉండేదన్నమాట. దీని నుంచి మళ్ళీ కింద నుంచి నీళ్ళని నీళ్ళని ఇలా పైకి తోడుకుంటూ వెళ్ళి ఇక్కడ నుంచి ఆ కోటలోకి పంపించేవాళ్ళు అనమాట పైపుల ద్వారా. సో ఇక మొత్తంగా చూసుకుంటే ఏంటంటే ఆ కింద నుంచి పుల్లీ సిస్టమ్ ద్వారా నీళ్ళు అనేవి తీసుకొచ్చి ఇక్కడ పోసేవాళ్ళు. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఆ పైకి వెళ్ళేవి, ఆ పైనుంచి కోటలోకి వెళ్ళేవన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ నివాసాల దగ్గర మనం ఒక ఫౌంటైన్ కూడా చూడొచ్చు. కానీ ఇప్పుడు ఆ ఫౌంటైన్ అంత కనిపించట్లేదు, కానీ అట్లీస్ట్ ఆ ఫౌంటైన్ ఉండే ఆ తొట్టు ఉంటుంది కదా, సో అట్లీస్ట్ అదన్నా కనిపిస్తుంది. ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను అది ఎక్కడ ఉందనేది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట నేను ఇందాక చెప్పిన ఫౌంటైన్ అనేది. ఇక్కడంతా కూడా మొక్కలు మొలిచేసి ఉంది. మెయిన్ ఫౌంటైన్ మొత్తం అంతా కూడా ఇక్కడ మిస్ అయిందనమాట. కేవలం జస్ట్ ఇక్కడ ఒకప్పుడు ఫౌంటైన్ ఉండేది అన్న ఆనవాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. సో bhuvanagiri కోట అనేది ఒక స్ట్రాటజిక్ ప్లేస్లో ఉందన్నమాట. అంటే ఒక ముఖ్యమైన ప్రాంతంలో ఉంది bhuvanagiri కోట. మనం తెలంగాణలో చూసుకుంటే హైదరాబాద్కి వరంగల్కి మధ్యలో వస్తుంది కదా. సో హైదరాబాద్లో గోల్కొండ కోట ఎలాగో ఈ ప్రాంతానికి ఈ bhuvanagiri కోట అంత ముఖ్యమైనది అనమాట. భువనగిరి కొండ నుంచి యాదగిరి గుట్ట ఎంత దగ్గర అనేది మీకు ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి. దూరంగా మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ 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 కనిపిస్తుంది కదా ఒక కొండ, దాని మీద గోపురం, ఆలయ గోపురాలు లాగా కనిపిస్తున్నాయి కదా. సో అదే అనమాట యాదగిరి గుట్ట. సో చాలా దగ్గరగానే ఉంటుంది. మీరు ఇది చూసుకుని అక్కడికైనా వెళ్ళొచ్చు, లేదా అది చూసి ఇక్కడికైనా రావచ్చు అనమాట. సో ఈ కోటలో వచ్చేసి అప్పట్లో రాజు యొక్క ముఖ్యమైన నాయకులందరూ ఈ ప్రాంతాన్ని పాలించే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. కాకతీయ రాజ్యం అంతం తర్వాత ఈ ప్రాంతాన్ని పాలించింది కుతుబ్ షాహీలు అనమాట. సో మీరు ఇక్కడ చూస్తున్న కోట ఉంది కదా, ఈ కోటని నిర్మించింది కుతుబ్ షాహీలే. మీలో ఎవరన్నా గోల్కొండకు వెళ్ళినట్టయితే కనుక ఇది అర్థం చేసుకోగలుగుతారు. ఎందుకంటే గోల్కొండ కోట నిర్మాణంలో కూడా అచ్చం మనం ఇలాంటి నిర్మాణాలే చూడొచ్చు అనమాట. మనకి ఈ డిజైన్ అంతా కూడా గోల్కొండ కోటని పోలి ఉంటుంది అనమాట. గోల్కొండ సామ్రాజ్య పతనం తర్వాత వచ్చినటువంటి నిజాంలు కూడా దీన్ని తమ ఆధీనంలో ఉంచుకున్నారు. అలానే కొంతవరకు ఈ కోటకి మరమ్మతులు చేశారనమాట. ఈ కోటని ఎక్కువగా నిర్మించింది ఎవరన్నా అంటే అది చాళుక్యులు, కాకతీయులు, అలానే కుతుబ్ షాహీలు. నిజాంలు ఏంటంటే వాళ్ళ వాళ్ళ అధీనంలో ఉంది కాబట్టి కొంతవరకు ఈ కోటని మెరుగుపరిచారు అంతేనమాట.
సో ఇప్పుడు మనం ఈ కోట గురి ఈ కోటని ఇంకొద్దిగా ఎక్స్ప్లోర్ చేద్దాం. మీకు గుర్తుంటే కనుక మనం గోల్కొండ కూడా వెళ్ళాం కదా, ఆ వీడియోలో చెప్పాను. గోల్కొండ కోటను కూడా కాకతీయులేనమాట ఫస్ట్ నిర్మించింది. ఆ తర్వాత కుతుబ్ షాహీలు ఏంటంటే దాని చుట్టూతా చాలా పెద్ద రాతి కోటనైతే నిర్మించారు. ఇక్కడ కూడా ఆ విధంగానే ఫస్ట్ మన కాకతీయులు అలానే చాళుక్యులు నిర్మిస్తే దాన్ని కుతుబ్ షాహీలు ఇంకా దాన్ని ఇంకా చాలా పెద్దగా నిర్మించారనమాట. సో ఇప్పుడున్న కోటను చూస్తే లోపలంతా కూడా ఖాళీగా ఉంది. లోపల గోడలు అవన్నీ కూడా చాలా శిథిలావస్థకి అయితే చేరుకున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ గోడల మీద ఉన్న డిజైన్ని చూస్తుంటే మనకి అచ్చంగా గోల్కొండ గుర్తొస్తుంది అనమాట.
మొత్తం కోట వచ్చేసి రెండు అంతస్తుల్లో ఉన్నట్టు కనిపిస్తుంది. అలానే కోట పై వరకు కూడా మనం ఎక్కొచ్చు అనమాట. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం.
సో ఈ కొండపైనే ఎత్తైన ప్రాంతానికి అయితే మనం వచ్చేసాం, కోటపై దాకా ఎక్కేసాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, రెండు మార్గాల నుండి మనం కోటపైకి అయితే రావచ్చు అనమాట. నాకు ఈ కింద ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ రావడానికి ఉన్న మెట్ల మార్గం చూస్తే కనుక చార్మినారే గుర్తొచ్చింది. ఎందుకంటే అక్కడ కూడా ఇంతే సన్నగా ఉంటాయి కదా మెట్ల మార్గం, ఇక్కడ కూడా అలాగే ఉందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో bhuvanagiri కోట చరిత్ర మొత్తం తెలుసుకున్నాం. అలానే మన పూర్వీకులు నీళ్లు అంతగా దొరకని ప్రదేశాల్లో నీటిని ఎలా స్టోర్ చేసుకునేవాళ్ళు, దాన్ని ఎలా వాడుకునేవాళ్ళు అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరితోనూ షేర్ చేసుకోండి. మన ఛానల్ని గ్రో చేయడంలో హెల్ప్ చేయండి. సో వచ్చే వీడియోలో కలుసుకుందాం మరి. సెలవు.